ముందు దేంతో తోమని చెప్పాను?
యాపుల్ల.
యాపులతో తోమని చెప్పాను కదా. ఈ పాప తోముతుంది కరెక్టా?
ఆ.
కాదు. Okay right. ఈ బాబు తోముతున్నాడు చూడండి,
ఆ.
ఇది కరెక్టా కాదా?
కరెక్ట్.
కరెక్టా? యాపులతో తోముతున్నాడు, కరెక్టేనా?
ఆ.
ఇంకొకటి ఇంకో దాంతో కూడా తోమాలని చెప్పాను కదా. ఇంకోటి ఏంటి, ఉప్పు కూడా వేసుకుని తోమాలని చెప్పాను కదా, అది మర్చిపోకూడదు.
ఆ.
ఇప్పుడు వేప పుల్ల చేదుగా ఉంటుంది, ఉప్పు వలన మనకు క్రిములు లేకుండా శుభ్రం అవుతుంది కదా.
ఉమ్.
మరి వాడుకోవాలి, ఇది కానీ అది కానీ వాడుకోవాలి. ఓకే. అయితే ఇక్కడ చూడండి, ఈ చెట్టు పచ్చగా ఉందా ఎండిపోయిందా?
పచ్చగుంది.
పచ్చగా ఉంది. దీనికి ఏమో వేర్లన్నీ చక్కగా ఉన్నాయా? దీనికి చెట్టుకు కావాల్సిన నీరు ఆహారం అందుతుంది, పచ్చగా ఉంది. మరి మన పన్ను శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏముండాలి? నరాలు ఉండాలి. దీనికేమో వేర్లు ఉండాలి, ఇక్కడేమో నరాలు ఉండాలి.
నరాలు.
పన్ను ఆరోగ్యంగా ఉండాలి. ఉన్నదా ఈ పన్నుకి రక్తం సప్లై?
ఆ.
ఓకే. అయితే మీరు స్కూల్లో ఒకరినొకరు చూసుకొని పళ్ళు మంచిగా ఉన్నాయా లేవా అని మీరు మీకు ఎట్టా తెలుస్తుంది? మీ నోరు మీకు తెలియదు కదా. మీ ఫ్రెండ్సే చూసుకోవాలి. చూసుకుని టీచర్ గారికి చెప్పాలి, అమ్మా ఆమె పళ్ళు రుద్దట్లేదు అనుకుంటా పచ్చగా ఉన్నాయి మేడం, ఆమెకి ఏమన్నా ఆరోగ్యం సరిలేదేమో, ఇట్లా చూసుకోవాలి. ఎప్పుడు చూసుకుని టీచర్ గారికి చెప్పారనుకో, టీచర్ గారు ఏం చేస్తారు, వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిచి అమ్మ చక్కగా నోరు శుభ్రం చేసుకోవాలి అలా ఇలా అని చెప్పి హాస్పిటల్ బొమ్మను ఏదో చెప్తారు కదా. మీరు అలా చేసుకోవాలి. ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటున్నారా?
ఆ.
చూసారా?
అవును.
ఓకే. ఇక్కడ చూడండి, మీ పళ్ళన్నీ ఇలా ఉండాలి కదా.
కాదు కాదు కాదు.
ఇట్ట ఇట్టుండాలా?
ఆహా.
అట్ట వద్దు, ఇట్టుండాలా?
ఆ.
ఓకే. మరి మీరందరూ శుభ్రంగా ఉంచుకుంటారా? Okay right. మరి మూతలు లేని ఆహారం తినొద్దని చెప్పాను కదా అంతకు ముందు వచ్చినప్పుడు. మరి ఇక్కడ మూతలు ఉన్నాయి చూసారా? మూతలు ఉన్నాయా డబ్బాలకి? పోయి కొనుక్కుంటాం.
ఆ.
అలాంటివి కొనుక్కోకండి, ఎందుకంటే చుట్టా తాగుతా అంట, బీడీ తాగుతావు ఇట్టంట, దాన్ని ఇట్టిట్టి పట్టుకుంటా, తర్వాత ఇట్టంట అట్టంట, అదే చేత్తో డబ్బా మూత తీసి తీసి ఇస్తాడా లేదా మీకు?
ఆ.
మరి అప్పుడు మరి రోగాలు రావా?
ఆ.
అందుకోసము మూతలు పెట్టిన బయట ఆహారము తీసుకోకూడదు. అయితే మీకు ఇచ్చిన రూపాయలు మీకు ఏదన్నా కానీ ఒక ఐదు రూపాయలు ఉందనుకో, ఒక జామకాయ వచ్చిందనుకో, ఇంకొక అమ్మాయి దగ్గర ఇంకొక ఐదు రూపాయలు ఉన్నాయి, ఇద్దరు కలిసి ఒక పండు కొనుక్కోండి, కడుక్కోండి శుభ్రంగా, సగం కోసుకొని ఇచ్చేది సగం తినండి. వచ్చినంత వరకే పండ్లు ఏ ఫ్రూట్ వచ్చిన సీజన్లో ఆ సీజన్ పండ్లు శుభ్రంగా తినాలి. ఇంకా కూరగాయలు కూడా ఏ సీజన్లో వచ్చిన కూరగాయలన్నీ కూడా తింటే మనకు ఆరోగ్యంగా ఉంటుంది కదా. Okay, right.